ఈరోజు మొదటిసారిగా దేవరకొండ నియోజకవర్గాన్ని విచ్చేసిన సందర్భంగా దేవరకొండ నియోజకవర్గ ప్రజల తరపున వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అన్నా మీ అభిమానం కోసం, మీ రాక కోసం అనేక 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తుంది దేవరకొండ. ఈరోజు మీరు వచ్చినందుకు దేవరకొండ ప్రాంత ప్రజలు ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నది. గతంలో రాష్ట్ర చరిత్రలో ఎవరి చేయని విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని కొనసాగిస్తున్నటువంటి మీరు ప్రజలు ఇవాళ ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ చూస్తా ఉన్నాం. అందుకనే ఈరోజు మరి మీరు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ఇవాళ దేవరకొండ ఈ రాష్ట్రంలోనే ఒకనాడు ఆడబిడ్డలను కూడా అమ్ముకునేటువంటి దుస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీకు దేవరకొండ అంటే మీరు చాలా సభలలో చెప్తా ఉన్నారు, దేవరకొండ మా బాలు అంటే మా పక్క ఊరు, మా తమ్ముడు అని. అందుకనే అన్నా ఇవాళ దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించి, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి ఈ దేవరకొండ బిడ్డ మీ తమ్ముడన్న గ్రామాల్లో తిరిగితే నేను తల వంచుకొని కిందికి తిరిగేటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి మేము చేతులు జోడి ఎత్తున్నా, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని తండాలకు, గ్రామాలకు, మండల హెడ్ క్వార్టర్లకు, రోడ్లకు నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అందుకనే మీరందరూ కూడా ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా వెనుకబడిన ఈ దేవరకొండ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులు జోడించి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.